హాయ్ అండి, ఈరోజు నేను beetroot తోటి బొరుగులన్నం తయారు చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో మినప్పప్పు, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు, మనకు కావలసినన్ని పప్పులు తీసుకొని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొంచెం సాల్ట్ వేసి వేగించుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఆల్రెడీ ఒక beetroot గడ్డని పైన తొక్కు తీసేసి బాగా కడిగి దంచి పెట్టుకొని ఉన్నాను. మా ఇంట్లో చిన్న రోలు ఉంది, ఆ రోల్లో దంచి పెట్టుకున్నాను. అది వేసేసి బాగా కలబెట్టుకోవాలి. అది కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగనివ్వాలి. దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగుతున్న తర్వాత నేను పప్పల పొడి ఇంట్లో తయారు చేసి పెట్టున్నాను. ఆ పప్పల పొడి వేసుకున్నాను. పప్పల పొడి అంటే ఏం లేదండి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, తినే శనగపప్పు వేసి పొడిలాగా తయారు చేసి పెట్టుకోవడాన్ని పప్పల పొడి అంటారండి. ఆ పప్పల పొడి వేసేసిన తర్వాత ఆల్రెడీ నేను ఒక రెండు గ్లాసుల బొరుగులను తీసుకొని కడిగేసి నీళ్ళల్లో దేవేసి తీసి పక్కన పెట్టుకొని ఉన్నాను. ఒక ఐదు నిమిషాల ముందు వాటిని కూడా వేసి బాగా కలబెట్టేస్తున్నానండి. బాగా కలబెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ వంట మొత్తం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలబెట్టుకుంటూ అడుగు మాడిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. దీంట్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. తర్వాత పైన మూత పెట్టేసి అలానే సిమ్లో ఉంచేస్తే ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఈ విధంగా అవుతుంది. దీన్ని మా పాపకి వేసి పెడుతున్నాను. మా పాప తిని చాలా బాగుందని చెప్తుందండి. నాకు మూడు మార్కులు ఇచ్చిందంట. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.